రమ్య, పెద్దమ్మ ఫోన్ చేసింది, ఒంట్లో బాగాలేదంటే హాస్పిటల్కి వెళ్తున్నాం.
అమ్మా.
మరి జాగ్రత్త టైంకి. నేను
సరే అమ్మా.
టెన్షన్ పడకు, ఇంట్లోకి ఎటు వెళ్ళకు బయటికి.
ఎటు వెళ్ళా అమ్మా, ఇంట్లోనే ఉంటా.
వంట చేసిన బాక్స్ పెట్టమన్నా పెట్టినవారా?
కిచెన్లో పెట్టినా అమ్మా, పెట్టినా.
పెట్టినావా?
నేనేంది ఫోన్ ఇప్పుడే చేస్తుండు?
రమ్య, నేను వెళ్తున్నా, ఫోన్ వస్తుంది, ఎవరు లిఫ్ట్ చేసి మాట్లాడు కదా.
సరే అమ్మా. ఫ్రెండ్ అంతేమమ్మా,
మాట్లాడు మరి, నేను వెళ్తున్నా, నాకు టైం అవుతుంది.
రికార్డు కావాలంటే అందుకే కాల్ చేస్తుంది.
సరే మాట్లాడు.
నేను మాట్లాడతా.
సరే
సరే జాగ్రత్త వెళ్ళమ్మా, సరేనా?
సరేరా, సరే బాయ్.
బాయ్ మమ్మీ. ఓ మోడా,
ఏమైంది? ఏం చేస్తున్నావు? ఫోన్ అందరికీ కట్ చేసి కట్ చేస్తున్నావు, ఏమైంది నీకు?
నీకు చెప్పినా మమ్మీ వెళ్ళిపోయింది కానీ కాల్ చేసినా నీకు నేను
ఇంకా పోలేదా మీ అమ్మాయి?
ఇప్పుడే వెళ్ళింది.
ఓకే రానా
ఎక్కడికి?
మీ ఇంటికి?
ఇప్పుడు వద్దు, నేను బయట సిచ్యువేషన్ చూసుకొని చెప్తా. సరే
సరే తొందరగా కలు, మరి నీ గురించి వెయిటింగ్ ఉన్నాను నేను.
సరే,
ఎప్పుడు కలుస్తున్నావు?
ఒక టెన్ మినిట్స్ ఆనికి కాల్ చేస్తాను నీకు నేను.
సరే మంచిది, వెయిట్ చేస్తున్నా చూడు, తొందరగా చెయ్యి.
సరే. నేనేమో వస్తా అన్నారు, ఎవరైనా ఉన్నారో లేరో చూస్తా బయట. హలో, ఇంటికి రా. ఇంటికాడ చూసినా ఎవ్వరు లేరు. నువ్వు కూడా వచ్చేటప్పుడు చూసుకుంటా కొంచెం వెళ్ళారా, అక్కడిక్కడ చూసుకుంటారా, సరేనా? సరేరా. నేను జల్దీ వస్తాను, ఇంకా వస్తలేదు. మమ్మీ వస్తుందో భయం అవుతుంది, టెన్షన్ టెన్షన్ అవుతుంది. వచ్చినట్టుండు.
ఏమైంది తొందరపడుతున్నావు? ఏమైంది? ఎక్కడ పోయింది మమ్మీ?
మమ్మీ కాదు కానీ నువ్వు వచ్చేటప్పుడు నన్ను చూసిర్రా? నిన్ను
ఎవరు చూడలే కానీ మెల్లగానే వచ్చిందిలే.
ఎక్కడ పోయింది మీ మమ్మీ?
మమ్మీ హాస్పిటల్కి వెళ్ళింది.
ఎందుకు?
మా పెద్దమ్మకి బాగా ఫీవర్ వచ్చిందంట, అందుకే వెళ్ళింది.
అయితే ఎప్పటి వరకు వస్తుందా ఆమె?
ఈవినింగ్ లోపల వస్తా అన్నది.
ఈవినింగ్ వస్తుందా?
అందుకే టెన్షన్ అవుతుంది.
అసలు ఏమైంది? ఎంతగానో ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడవేంటి నువ్వు?
మమ్మీ ఉంది ఆ టైంలో, నువ్వు కాల్ చేస్తున్నావు, మమ్మీ చూస్తుంది.
అంతగానో భయపడతావు మీ అమ్మతోని?
మమ్మీ గురించి నీకు తెలియదు ఇంకా.
అట్లీస్ట్ ఒక ఫోన్ లేపి అయినా మాట్లాడాలి కదా నువ్వు, చెప్పాలి కదా ఇట్లా మమ్మీ ఉంది అది ఉందని.
చెప్తే వింటుంది మమ్మీ, ఎవరితో మాట్లాడుతున్నా అడుగుతుంది.
ఇట్లా భయపడితే నువ్వు బాగా.
నీకేం తెలుసు ఇంట్లో మ్యాటర్ గురించి?
ఇంకా
చెప్పు నువ్వు.
ఏమే బంగారం, మనం లవ్ చేసి సిక్స్ ఇయర్స్ అవుతుంది కదా, అయితే నీకు ఒకటి అడగాలనుకుంటున్నాను.
ఏంటి
అది ఈరోజు చాలా అందంగా అనిపిస్తున్నావు, అందుకని నువ్వు కలుద్దాం ఈరోజు.
ఇప్పుడా?
అవునే బంగారం,
అమ్మో మమ్మీ వచ్చే టైం అవుతుంది తెలుసా?
ఏం కాదు, ఒక్కసారికి ఏమవుతుంది
కాదు మమ్మీ వచ్చే టైం అవుతుంది, నాకు ఇంకా భయం కూడా అవుతుంది. మమ్మీ ఎప్పుడు వచ్చే తెలియదు సడన్గా.
అది ఏం నాకు తెలియదు, కానీ ఇన్ని రోజులు నేను ఆపుకున్న నా ఫీలింగ్స్ కానీ ఈరోజు ఆపుకోలేకపోతున్నాను. నేను చూడంగానే ఏదో అవుతుంది నాకు.
అమ్మో వద్దురా,
ప్లీజ్ బంగారం ఒక్కసారి కలుద్దామే.
నాకు కూడా చాలా భయం అవుతుంది, మమ్మీ వచ్చే టైం అయింది.
ఏం కాదు, ఒక్కసారికి ఏమవుతుంది?
ఏమైనా ఇట్లనే చేస్తున్నా ఈరోజు, ఇట్లనే కలుగుతున్నావు.
ఎందుకే నాకు అలాగే ఫీలింగ్స్ వస్తుంది నీకు ఈరోజు చూడంగానే. ప్లీజ్ బంగారం రావే.
ఇప్పుడు మమ్మీ ఇట్లా వచ్చే టైం అవుతుంది.
ఏం కాదు, రావే, రా బంగారం.
ఏ వద్దు, అయ్యి ఇట్లనే చేస్తున్నావు నువ్వు పిచ్చి పిచ్చిగా.
బా, ఏమైంది నీకు? ఏమైతుంది నీకు ఇప్పుడు? ఒకసారి మీట్ అయితే ఏమవుతుంది నీకు?
కాదు నాకు డౌటు.
ఏం డౌట్ నీకు?
కాదు ప్రెగ్నెన్సీ ఇట్లా నేను వస్తున్నా.
ఒక్కసారి కలవగానే ప్రెగ్నెన్సీ అవుతుందా నీకు? ఎవరు అట్లా చెప్పింది?
కాదు కొంచెం కూడా భయం అవుతుంది అందుకే అని.
ఏం కాదు, నా మాట అయినా ఒక్కసారి చేద్దాం ప్లీజ్.
పర్లేదంటావా?
ఏం కాదు, నా మాట అయినా ఏం కాదు, సరేనా?
ఏం కదా
ప్లీజ్.
కాదు, ఏమైనా అయితే మళ్ళీ పెద్ద ప్రాబ్లమ్స్ అవుతాయి అందుకే అని
ఏం కాదని నేను చెప్తున్నా కదా నీకు, ఇంకెందుకు టెన్షన్ తీసుకుంటున్నావు నువ్వు?
నాకు చాలా భయం అవుతుంది, ఏమైనా అయితే కావచ్చు అని.
ఎలాగో మనం పెళ్లి చేసుకుంటున్నాం కదా, మళ్ళీ ఎందుకు టెన్షన్ పడుతున్నావు నువ్వు?
చేసుకుంటా కానీ ఇప్పుడు ఒకవేళ ఏమైనా అయితే మళ్ళీ ఇంట్లో వాళ్ళు పెద్ద ఇష్యూ అవుతుంది అందుకే అని.
ఏం కాదు, నా మాట ఒక్కసారి నాతో మీట్.
ఏం కాదంటావా?
ఏం కాదు, పర్లేదు.
పర్లేదా?
ఏమైంది?
షేపి వాన అయిపోను అయితే.
మళ్ళీ ఇంకొకసారి వస్తారు, అప్పుడు తీసుకొని వస్తాను.
నీకు ఇంకోసారి టైం ఇస్తారు ఇక, మళ్ళీ ఏదైనా పెళ్ళి తర్వాతనే ఇక.
ఎందుకు అట్లా సతాయిస్తావు నాకు?
సతాంశ కాదు, మళ్ళీ ఏదైనా కావాలంటే పెళ్లి తర్వాతనే అంతే.
అవునా?
ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఇట్లా వస్తే ఎట్లా, నాకు భయం అవుతుంది.
బా నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నీకు ఒక్కసారి మీట్ అవుతే ఎందుకు అవుతుంది ప్రెగ్నెన్సీ నీకు?
భయం అవుతుంది మళ్ళీ ఏమన్నా అయితే వచ్చేమో.
అయినా కూడా చెప్తున్నా కదా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు సేఫ్టీ తీసుకొస్తా అని చెప్తున్నా కదా.
నీకు మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఉంటుందా? మళ్ళీ ఏదైనా సరే పెళ్లి తర్వాతనే.
సరే మరి లేట్ అవుతుంది నాకు, వెళ్ళాలా? వెళ్ళొస్తా, సరే బాయ్. సరే టైం అవుతుంది మళ్ళీ నాకు, వెళ్ళిరానా? బాయ్. సరే వెళ్తాను, సరేనా?
సరే,
డోర్ వేసుకో,
పోయేటప్పుడు జాగ్రత్త చూసుకుంటావు సరేనా? ఎవరైనా ఉంటారు.
నా టెన్షన్ పడకి, వెళ్తాను సరేనా?
సరే.
డోర్ వేసుకో.
చెత్త మొహం దానా, పాడు పని చేసినావు కానీ పెంచింది నిన్ను ఎందుకేనా?
కాదమ్మా,
ఏంటిదమ్మా అందరి ముందర మొహం ఎత్తుకెళ్ళి కూడా వేస్తున్నావు ఎందుకు? నువ్వు వెళ్ళిపో ఇంట్లోకే, నాకు వద్దు.
ప్లీజ్ అమ్మా.
నువ్వు ఉండకు, ఈ పాప పని చేసిందని నా పరువు ఏంది? వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపోయించలే. పాపకు కడుపును పెట్టుకొని ఎట్లుంటవే? సిగ్గులేదా కొంచెం మన పనులు చేయడానికి? బుద్ధి లేదా? దొంగ సచ్చిందానా, పరువు మొత్తం తీస్తున్నావు, నలుగుట్ల మొహం ఎత్తుకోలేకుండా. వెళ్ళిపోవడం ఇంచలే, ఏడవడం కాదు, నువ్వు వెళ్ళిపోయించలే. నీ బతుకు ఏమన్నా బతుకు, నాకు వద్దు నువ్వు.
వచ్చినా మమ్మీ,
వచ్చిందా? ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నా మమ్మీ.
వంట చేస్తున్నావా?
ఎట్లా పెద్దమ్మకు బాగుందా?
బాగుంది, నేను ఫ్రెష్ అప్ అయి వస్తా.
సరే ఫ్రెష్ అయ్యి బాబు, తిందాం మనం కూడా.
సరేరా.
ఓరి దేవుడా, ఏడు రోజులు అవుతుంది ఇంకా పీరియడ్స్ కాలేను. ఎట్లా కుంపది సాయంత్రం ప్రెగ్నెన్సీ ఇట్లా అయితేనా? అమ్మో టెన్షన్ అవుతుంది. అందుకే నేను పీరియడ్స్ కాలేనా? ఏం చేయాలో అర్థమైతే లేదు.
ఏమైంది క్యాలెండర్ చూస్తున్నావు?
డేట్స్ చూస్తున్నమ్మా,
ఈ నెల ఏమైనా స్పెషల్ ఉందా?
ఎగ్జామ్స్ వస్తున్నాయమ్మా, అందుకే చూస్తున్నా డేట్స్.
అంతలా క్యాలెండర్ చూడకు, కొరక తిన్నట్టు.
లేదమ్మా చూస్తున్నా అంతే డేట్స్. అయినా డే క్యాలెండర్ ఎందుకు చూస్తా, డేట్స్ కూడా చూసేదైతే.
అంతలా టెన్షన్ పడకుండా ఎందుకు చూస్తున్నావు?
టెన్షన్ ఏం లేదమ్మా, ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా అందుకే చూస్తున్నా అంతే, ఏం లేదు అలా ఏం టెన్షన్ పడతలేనమ్మా.
టెన్షన్ పడకు. సరే.
ఏం చేస్తే ఫోన్ చూస్తున్నామ్మా?
పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కదా నిన్న, పెద్ద పెద్దమ్మ వచ్చింది.
అవునా?
పెద్ద పెద్దమ్మ నీకు పెళ్లి చేద్దామని అంటుంది. వాళ్ళకి తెలిసిన అబ్బాయి ఉన్నాడంట.
నాకా?
పెళ్లి చేద్దామా, మరి నాకు కూడా నీకు పెళ్లి చేస్తే కొంచెం మంచిగా ఉంటుంది కదరా అని మరి నేనైతే పెళ్లి చేద్దామని అనుకుంటున్నా. మరి నువ్వేమంటావు? ఆలోచించుకో నువ్వు కూడా. సరే, నీకు ఇష్టమైతేనే ఓకే.
సరే సరే. అయ్యో, మమ్మీ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయి పెళ్లి సంబంధం తీసుకొచ్చింది. నాకేమో పీరియడ్స్ అవుతలేవు, ప్రెగ్నెన్సీ వస్తేమో భయం అవుతుంది. నేను అద్దనంగా అద్దనంగా చేసిండు, ఇప్పుడు ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేస్తలేడు. ఏం చేయాలి? ఏ రోజులు అవుతుంది ఫోన్ చేసి, దీంతో ఒక్కసారి కూడా లిఫ్ట్ చేస్తలేడు. చరిత్ర ఎందుకు కలిసినా అని ఉంది. నాకు ఎటు కాకుండా టెన్షన్లు అవుతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేదు. అసలు ఫోన్ అన్నా చేస్తా. అసలు ఏం చేస్తుండే ఆయన? అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేడు. ఎన్నిసార్లు చేసినా అని. అసలు ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తుండు? ఒక్కసారి కూడా చేస్తలేడు ఫోన్. నాకు ఏమో భయం అవుతుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు. దేవుడా, మళ్ళీ చేస్తా. చీ అవ్వా, కిన్నిసార్లు ఏం చేస్తుండు, ఫోన్ లిఫ్ట్ చేస్తున్నాడు అసలు మొత్తానికి. అయ్యో, అసలు ఏం చేస్తుండు, ఎక్కడున్నాడు? ఇంత తెలివి లేదు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు. అమ్మ ఇప్పుడు చేస్తుండు ఫోను. హలో,
హలో బంగారం,
ఆ బంగారం అని పేరు చెప్పుకొని కొంప ముంచినావు.
ఏమైంది బంగారం, అంత సీరియస్ గా మాట్లాడుతున్నావు?
నాకేమైందో నీకే తెలుస్తుంది.
అరే అంత కోపం ఎందుకు అవుతున్నావు?
నీకు సెవెన్ డేస్ నుంచి ఫోన్ చేస్తున్నా, లిఫ్ట్ చేస్తున్నావు అసలు నువ్వు?
ఓహో అదే, అది నీకు చెప్పడం మర్చిపోయినా బంగారం. అది మా డా మమ్మీ డాడీతో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా నేను, అందుకే
మీ మమ్మీ డాడీతోని అమ్మ మళ్ళీ మంచిగా హ్యాపీగా ఉన్నావు.
అరే
ఇక్కడ చేసినంత చేసినావు, అక్కడ హ్యాపీగా ఉన్నావు కదా.
ఎందుకు అట్లా అరుస్తున్నావు, ఏమైంది ఇప్పుడు?
నాకు పీరియడ్స్ అయితలేవు,
ఓహో అట్టట్లా కన్ఫర్మ్ అయింది నీకు?
నాకు టెన్షన్ అవుతుంది.
టెన్షన్ ఏం పడకు నువ్వు. అసలు చిన్న చిన్న మాటలు టెన్షన్ ఎందుకు పడతావు నువ్వు?
టెన్షన్ కాదు, నేను ప్రెగ్నెన్సీ ఇట్లా వస్తే భయం అవుతుంది నాకు. సెవెన్ డేస్ నుంచి పీరియడ్స్ అయితలేవు తెలుసా?
డేట్ ప్రకారంగా రావాలని లేదు, రూల్స్ లేదు కదా. నువ్వు కూల్గా ఉండు, టెన్షన్ ఏం తీసుకోకు. మీ మమ్మీ బయటికి పోయినప్పుడు నాకు ఫోన్ చేయి, నేను అది టెస్ట్ కిట్ తీసుకొని వస్తా, అప్పుడు చెక్ చేద్దాం సరేనా?
సరే
టెన్షన్ అలాంటివి ఏం పెట్టుకోకు నువ్వు.
సరే, మమ్మీ ఇంట్లో లేనప్పుడు నీకు కాల్ చేస్తాను నేను.
కాల్ చేయి, నేను తీసుకొస్తా అది కిట్.
సరే.
సరే మంచిది, బాయ్.
నేను ఇంత సీరియస్ తీసుకుంటే ఇంత కూల్ తీసుకుంటుండేంది? వచ్చినాక చెప్తున్నా సంగతి నేను. ఇప్పుడు నేనేమన్నా మమ్మీ బయటికి వెళ్ళినాక కాల్ చేసి నేను రప్పించి అప్పుడు మాట్లాడుతున్నతో నేను. కూల్గా తీసుకుంటే ఎంత సీరియస్ చెప్పినా అని.
రమ్య,
అమ్మా
పెద్దమ్మకు మొన్న ఆపరేషన్ అయింది కదా, వన్ మంత్ అవుతుంది. ఒకసారి కూడా వెళ్ళి చూసి రాలేదు, చూసి వస్తా సరేనా?
సరే సరే అమ్మా.
నువ్వు జాగ్రత్త, తిని ఉండు ఇంట్లో, ఎటెళ్ళకు బయటికి, సరేనా?
సరే అమ్మా. మమ్మీ ఏంది, నేను రెండు మూడు రోజులు టైం పడుతుంది అనుకుంటే మమ్మీ ఈరోజే పోయింది. నాకు ఫోన్ చేసి రమ్మని చెప్తే ఈరోజు నేను. హలో సన్నీ, నాకు రెండు మూడు రోజులు టైం ఉంటుంది కావచ్చు అనుకుంటే నాకు ఈరోజే టైం దొరికింది. సరేనా, జల్దీ ఇంటికి రా సరేనా? వచ్చేటప్పుడు అటు ఇటు చూసుకుంటారా? టెస్ట్ ఖచ్చితంగా తీసుకురా సరేనా? జల్దీ రా మరి సరేనా? సరే, జల్దీ వచ్చి అటు ఇటు చూసుకుంటారా ఓకేనా? టెస్ట్ ఖచ్చితంగా తీసుకురా ఓకేనా? సరే. కృష్ణ జల్దీ లోపలికి వెళ్దాం,
సరే. ఏమైంది అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
రా కూర్చో.
చెప్పు. ఓహో, ఒకే వర్షానికి డ్యామ్ నిండినట్టు ప్రెగ్నెంట్ అయ్యి అనుకుంటున్నావా బేబీ?
కాదు కానీ నీ కన్ఫామ్గా చెప్పినా మళ్ళీ ఇవన్నీ టెస్ట్లు ఎందుకు?
నీకు డౌట్ క్లియర్ కావాలి కదా.
నేను కన్ఫామ్గా చెప్తున్నాను ప్రెగ్నెన్సీ అయినా.
సరే, నీ డౌట్ నా డౌట్ క్లియర్ కావాలి, తీసుకో, చెక్ చేసుకో. సరే, అది ఎంత వదిలే కానీ ఇంకోసారి రొమాన్స్ చేద్దామా?
ఏ నేను ఇప్పటికే ప్రెగ్నెన్సీతోనే ఉన్నా, అసలు ఏమైనా అర్థమవుతుందా? నాకు చాలా భయం అవుతుంది. నువ్వు మళ్ళీ రొమాన్స్ అంటావేంది?
ఎందుకు భయపడతావు నువ్వు అంత అంతగానో భయపడుతున్నావు ఎందుకు నువ్వు?
నేను ఇప్పటికే ప్రెగ్నెన్సీతోనే ఉన్నా తెలుసా, నువ్వు మళ్ళీ రొమాన్స్ అది ఇది అంటున్నావు ఎందుకు?
ఒక ఇంకోసారి కలిస్తే ఏమవుతుందిలే.
అమ్మో వద్దు.
సరేలే బేబీ, అయిందంతా అయిందేమో, కానీ ఇప్పుడు అలా జరగదు బేబీ.
ఎందుకు, ఎలా
ఎలా అంటే ఎలా చెప్పాలి, ఇలా ఇది ఏంటి తెలుసా నీకు? తెలుసా?
తెలియదు.
కాండమ్ ప్యాకెట్స్ ఉన్నాయి.
అదేదో ముందుగా వాడితే నాకు ఇప్పుడు అంత ప్రాబ్లం రాకపోతే ఉండుండే కదా.
ఇప్పుడు తెచ్చినా కదా బేబీ, బాగా చేద్దాం. చేద్దామా? సరే బంగారం, చేద్దామా?
సరే కానీ మళ్ళీ అప్పట్లోకైతే ఏం జరగదు కదా.
నన్ను నమ్ము బేబీ, అలాంటి ఏం జరగదు. సేఫ్టీస్ తెచ్చినా కదా, అలాంటి ఏం జరగదు, సరేనా?
సరే
చేద్దామా?
మళ్ళీ అట్లాంటి ఏం జరగదు కదా.
ఏం జరగదు, నమ్ము నువ్వు. సరే, ఇంకా నువ్వు అడిగినావు కదా,
ఏంటి?
సరేనా?
సరే
ఇప్పుడు నీ డౌట్ క్లియర్ చేస్తా, సరేనా?
సరే సరే వెళ్ళు.
వెళ్ళిరానా? వెళ్ళేస్తా, సరేనా?
సరే సరే.
బాయ్.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేనమ్మా,
తిన్నావా ఏమన్నా?
తిన్నమ్మా.
వంట చేయాలనా?
వంట చెయ్యు.
మరి కొంచెం హెల్ప్ చేయవచ్చు.
వస్తా.
సరే రమ్య,
అమ్మా
వంట చేస్తున్నా, హెల్ప్ చేద్దురా అమ్మా.
వస్తున్నమ్మా. వాష్రూమ్.
సరే సరే తొందరరా.
టేస్ట్ చేస్తే నెగిటివ్ వస్తుందో ఫస్ట్ వస్తుందో భయ భయంగా ఉంది, చూస్తా.
రమ్య
అమ్మా
ఎంతసేపు అమ్మా వాష్రూమ్లో?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
తొందరరా.
రిజల్ట్ రావాలంటే త్రీ మినిట్స్ కావాలి. మా అమ్మను పిలుస్తుంది.
రమ్య రామ్మా, హెల్ప్ చేద్దు, చాలా టైర్డ్ అయిపోయినా.
అమ్మా వస్తున్నా వస్తున్నా. మనకు చెప్తా, ఇట్రా అమ్మ, ఇట్రా చెప్తా. ఇది నీకాడ నిజం దాచినమ్మా,
ఏంటి
చెప్తాను. ఎట్లా చెప్పాలో నాకు కూడా భయం అవుతుంది.
చెప్పురా.
త్రీ మినిట్స్ అయింది, ఒకసారి పోయి చూసి వస్తా.
రమ్య, ఇందాకేదో చెప్తాను అమ్మా.
అమ్మా. ఓ అదా, ఏం లేదమ్మా, నా ఈ పైసల్లో కొట్టేసిర్రమ్మా, మొబైల్ తీసుకొని తెలుస్తలేదమ్మా.
దానికి ఇంత టెన్షన్ పడడం ఎందుకమ్మా? నేను ఇస్తలే, టెన్షన్ ఏం పడకు, సరేనా?
సరే అమ్మా.
టెన్షన్ పడకు.
సరే. అమ్మయ్య, పీడ పోయింది.